Hello all, welcome back to our channel Miracle Family. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? I hope మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో నేను కూడా బాగున్నానండి. యాక్చువల్గా ఇన్ని డేస్ వీడియోస్ తీయడానికి తీయకపోవడానికి మొబైల్ అనేది కొంచెం ట్రబుల్ ఇచ్చింది. సో అందుకు నేను వీడియోస్ అనేది పోస్ట్ చేయలేకపోయినాను. మళ్ళీ మధ్యలో కొంచెం ఊరికి వెళ్ళడము రావడం కూడా అలా జరిగింది. తర్వాత నేను మొబైల్ చేయించుకోలేదు. ఇంకా మొన్నే చేయించుకున్న మొబైల్ అనేది ఇంకా ఫ్రీ అయిపోయింది కాబట్టి ఇంకా నేను మళ్ళీ వీడియోస్ తీయడం అనేది స్టార్ట్ చేసిన. సో నా ప్రిపరేషన్ ఎలా ఉంది, నా గ్రూప్ త్రీ మార్క్స్ ఎన్ని వచ్చినాయి, ఇప్పుడు ఎలా ప్రిపేర్ అవుతున్నాను కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. సో నచ్చిన వాళ్ళు వీడియోను లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో గ్రూప్ త్రీలో నాకైతే నేను అనుకున్న దానికన్నా కొంచెం బెటరే వచ్చినాయి, టూ హండ్రెడ్ అలా వరకు వచ్చినాయి. సో ఆ మార్క్స్కి వస్తుందా అని అంటే వస్తుంది అని చెప్పలేము, రాదు అని చెప్పలేము. రాదు అని అనుకుంటున్నా. ఎందుకనంటే ఇప్పుడు గ్రూప్ వన్లో ఉన్న వాళ్ళు గ్రూప్ వన్ గ్రూప్ త్రీ రాసిండ్లు, గ్రూప్ ఫోర్ రాసిండ్లు, ఇట్లా గ్రూప్ టూ కూడా రాసిండ్లు కాబట్టి సో మెయిన్గా మనకి గ్రూప్ వన్ ఫస్ట్ ఫిల్ చేసి group two first second fill చేసిన తర్వాత నెక్స్ట్ గ్రూప్ త్రీకి వస్తే ఏమన్నా మనకు ఛాన్స్ ఉంటుందని మన హోప్ అనుకోవచ్చు. సో మనకి మార్క్స్కి వస్తుంది అని కూడా నాకు లేదు. కనీసం టూ ఫిఫ్టీ టూ సిక్స్టీ అట్లా ఇంకొక ఫిఫ్టీ మార్క్స్ వస్తే నాకు ఈ టూ not టూకి కొంచెం హోప్ ఎక్కువ ఉంటుండే. సో చాలామంది నేను వీడియోస్ తీయకపోయేసరికి అడుగు ఎక్కువ మంది అడుగుతున్నారు ఏమైంది అక్క, ఏమైంది రిజల్ట్ అని చెప్పేసి. కానీ నాకు మొబైల్ ప్రాబ్లం ఉండడం వల్ల నేను తీయలేకపోయానండి. అదే రీజన్, ఏం లేదు నాకు రీజను. సో మధ్యలో కూడా నేను ఇక్కడ కొంచెం నేను రీసెంట్ వీడియోలో కూడా మీకు చెప్పాను కదా, మా మరిది మ్యారేజ్ ఫిక్స్ అయింది, అక్కడ ఇక్కడ తిరగడం సరిపోతుంది అని చెప్పేసి. సో అట్లా నాకు విలేజెస్కి నేను తిరుగుతున్నాను కాబట్టి అట్లా నేను వీడియోస్ కూడా ఇంకా మొబైల్ చేయించుకోలేదు, తీయలేదు. సో ఇక నా మొబైల్ చేయించుకున్నాను. సో నెక్స్ట్ సో నెక్స్ట్ మనకైతే మళ్ళీ టెట్ పడుతుంది నోటిఫికేషను. సో టెట్ నోటిఫికేషన్ వచ్చి జూన్లో ఎగ్జామ్ పెట్టి మనకి జూలైలో రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో మళ్ళీ ఆగస్టులో కానీ ఆగస్టు లేదంటే సెప్టెంబర్లో మళ్ళీ డిఎస్సి ఇస్తారు. అప్పుడు మనకి ఇప్పటి నుంచి అనుకున్నా కూడా ఇంకొక కొత్తగా ఎవరన్నా స్టార్ట్ చేయాలనుకున్నా కూడా డిఎస్సికి అయితే ఇంకా సిక్స్ మంత్స్ ఉంది. నోటిఫికేషన్ వస్తుందా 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 అని అంటే ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది, కానీ ఖచ్చితంగా ఈ టైం పీరియడ్లో వస్తుందని అయితే మనం ఎక్స్పెక్ట్ చేయలేము. Because of government rules and regulations, దానికి ఇచ్చే స్టేస్, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ ఒకటి, ప్లస్ ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇంకా మధ్యలో ఏ ఎలక్షన్స్ వచ్చేటివి తెలియదు. కానీ మన ప్రిపరేషన్ అనేది ఆగకూడదు. ప్రిపరేషన్లో ఉన్నప్పుడు మనము నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా సరే మనం రాసే విధంగానే మనం చూసుకోవాలి. కానీ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనే దానికంటే ముందు వచ్చిందంటే అస్సలు ఆగదు. ఇన్ కేస్ ఇప్పుడు ఈ వన్ వీక్లో మనకు టెట్ పడింది అని అనుకో, పడితే మనం ఖచ్చితంగా ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ డేస్లో నేను పెడతా ఎగ్జామ్ అని అంటే ఇప్పుడు మీరు ఫిట్గా ఉంటారా? ఉండరు కదా ఎవరైనా సరే. అందుకే నోటిఫికేషన్ వస్తలేదు వస్తలేదు అని డిలే చేసే కంటే అస్సలు మీరు డిలే చేయకుండా, అసలు నాకు యాక్చువల్గా నేను ముందు నుంచే వీడియోస్ పెడదాం షేర్ చేద్దాం అని అనుకుంటున్నా, కానీ నేను షేర్ చేసుకోలేకపోతున్నా. అంటే మొబైల్ కొంచెం స్టక్ అవ్వడం వల్ల వీడియోస్ షేర్ చేయలేకపోయినా. ప్రిపరేషన్ అనేది మనం అసలు ఆపొద్దు. ఏదన్నా అన్వాంటెడ్ అంటే మనకు కొంచెం ఏదన్నా ఫ్యామిలీ ఫంక్షన్స్ నాకు అర్జెంట్ ఉంది కాబట్టి నేను మధ్యలో కొంచెం ఆపాల్సి వచ్చింది, కానీ లేదంటే నేను అసలు ఆపకపోయేదాన్ని. యాక్చువల్గా నాకు గ్రూప్ త్రీ వచ్చిన తర్వాత నేను మస్తు అంటే నేను అనుకున్న దానికన్నా ఎక్కువనే వచ్చినాయి. నేను పడ్డదానికి నాకు టూ not two రావడం ఓకే, నేను కొంచెం ఓకే ఫిట్గానే అప్పుడు చదివిన దానికి ఓకే. ఇంకా కొంచెం నాకు ఎకానమీలో నాకు స్కోర్ చాలా తగ్గింది గ్రూప్ త్రీలోనైతే. సో ఒకవేళ ఇంకా కొంచెం ఎకానమీ మీద కూడా నేను ఫోకస్ చేసి ఉంటే ఎక్కువ స్కోర్ చేసేదాన్నేమో అని అనిపించింది నాకు. సో మీరు ఇంకా టైం వేస్ట్ చేయకుండా ఏ దానికి చదవాలనుకున్నా, ఇన్ కేస్ గ్రూప్స్ చదవాలనుకున్నా, డిఎస్సి చదవాలనుకున్నా, నెక్స్ట్ విఆర్ఓ అంటారు కదా, సో ఇది వస్తుందా రాదా అనేది కాకుండా మనకు ఒక జాబ్ కావాలి గవర్నమెంట్ అని మనం అనుకున్నప్పుడు దానికోసం మనము ఫోకస్ ఆన్ మీద దాని మీద ఉంటే సరిపోతుంది. సో స్ట్రగుల్స్ అనేటివి వస్తాయి ఫైనాన్షియల్గా కానీ, అంటే ఫ్యామిలీ అందరి ఫ్యామిలీస్ అందరికీ ఒకే రకంగా ఉండవు. మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, చాలా వరకు గ్రూప్ గ్రూప్ వన్లో జాబ్స్ చేస్తూ చదివిన వాళ్ళకే గ్రూప్ టూలో కానీ గ్రూప్ వన్లో కానీ వచ్చినాయి. జాబ్స్ చేస్తూ చదివిన వాళ్ళకే వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మనకు రాసి పెట్టి ఉంటే తలరాతల ఎలా చేసినా కూడా వచ్చే ఛాన్సెస్ మనకు ఉంటుంది. మనం చదవాలా, మన ఎఫర్ట్ మనం పెట్టాలి. ఎఫర్ట్ ఇప్పుడు జాబ్ చేస్తూ వాళ్ళు చదవకుండానైతే ఎవరు ఉండరు. దానికంటూ ఒక కనీసం టైం పీరియడ్ వాళ్ళు ఫోర్ అవర్స్ చదివినలా, త్రీ అవర్సే చదివినలా, ఎట్లా చదివినలా అనేది వాళ్ళ టైం టేబుల్ ప్రకారం వాళ్ళు ఫాలో అయ్యి చదివిండ్లు కాబట్టి వాళ్ళు ఈరోజు విజేతలుగా ఉన్నారు. సో మనం ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాము, మనం జాబ్ లేకుండానే ఇంట్లో ఉంటున్నాము. ఇంట్లో ఉండి ఈ వర్క్స్ అన్ని చూసుకొని మనం చదవాలి కాబట్టి సో మనం సరే ఈ వర్క్స్ అన్నీ చూసుకునేటప్పుడు మనం దీన్నే ఒక జాబ్ లాగా అనుకొని పక్కన పెట్టి మిగతా టైం అంతా మనము ప్రిపరేషన్కి ఇచ్చినా వాళ్ళు అక్కడ ఫోర్ అవర్స్ చదివినా మనకి ఇక్కడ సిక్స్ అవర్స్ చదవడానికన్నా మనకు టైం ఉంటుంది. సో ఎవ్వరు టైం వేస్ట్ చేసుకోకండి. టెట్కు ఇంకొక సిక్స్టీ డేస్ అన్న ఉంటుంది మనకు. ఇప్పుడు ఒక వన్ వీక్లో నోటిఫికేషన్ ఇస్తే మాత్రం ఇస్తుందా ఇవ్వదా అనేది ఇంకా డిసిషన్ గవర్నమెంట్ మీద ఉంటుంది. ప్రతి ఒక్కరు కొన్ని కొన్ని న్యూస్ పేపర్స్లలో కూడా ఫేక్ న్యూసెస్ ఇస్తారు ఇప్పుడు అప్పుడు అని. ఇన్ కేస్ ఈ ఇయర్ కాకుండా నెక్స్ట్ ఇయర్ ఇస్తారు కాబట్టి ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే సిలబస్ అనేది మన దగ్గర పట్టు మొత్తం మనం సాధించాలి. ఏది అడిగినా కూడా మనం కొంచెం మంచిగా రాసే విధంగా తెచ్చుకోవాలి. వంద రకాలుగా వంద మంది చెప్తారు, నేను ఇట్లా చదివినా అట్లా చదివినా ఇది చదువుతున్నా అది చదువుతున్నా అన్నది కాదు. మనం ఎంత రాస్తున్నామో ఎట్లా రాస్తున్నామో అనేది మనకు తెలుసు, పైన భగవంతుడు తెలిసి ఉండాలి. నెక్స్ట్ మనం ఏం చదువుతున్నాం అనేది నాలెడ్జ్ మనం ఎంత గెయిన్ చేసుకున్నాం అనేది కూడా మనకు తెలిసి ఉండాలి. ఇంకోటి ఏంటి అని అంటే మనం పెట్టే ఎఫర్ట్ ఈరోజు మనకు ఫెయిల్యూర్ చూపించినా కూడా నెక్స్ట్ మనకు ఖచ్చితంగా సక్సెస్ ఒకరోజు చూపిస్తుంది. ఆ సక్సెస్ నేను లైవ్గా ఒక వ్యక్తిని కూడా చూసిన మా ఓన్ విలేజ్లో కూడా. అంటే మా ఇంటి ముందర ఒక అన్న ఉంటాడు, అన్నకు రీసెంట్గా గ్రూప్ ఫోర్ వచ్చింది. అన్న నేను కాలేజ్ టైంలో చిన్నప్పటి నుంచి చూస్తున్నా, అన్న ఎప్పుడు ఓయూలో ఉండి ప్రిపేర్ అయ్యేటోడు, చాలా వరకు ప్రిపేర్ అవుతూ ఉండేవాడు. అట్లా రాస్తూ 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 ఒక సర్టన్ పీరియడ్లో పాప పుట్టిన మొన్న పాప పుట్టిన తర్వాత జాబ్ వచ్చింది. అంటే అతనికి ఇన్ని ఇయర్స్కి ఈ లక్కుకు రాసి పెట్టుందేమో అని అనిపించింది నాకు. సో అట్లా మనకు కూడా ఒక టైం పీరియడ్లో మనకు ఖచ్చితంగా దాని మీద మనకు మనస్ఫూర్తిగా మనకు జాబే కావాలని మనం కోరుకుంటున్నాం కాబట్టి ఎఫర్ట్ అనేది పెడుతూ మన పని మనం చేసుకుంటూ పోతే ఒక ఏదో ఒక రోజు మనకు ఖచ్చితంగా యూనివర్స్ సపోర్ట్ చేస్తుంది. అస్సలు మనము వదిలేదే లేదు. అసలు మీరు వదిలిందంటే మళ్ళీ తిరిగి రావాలి, బుక్స్ పట్టాలి అని అంటే మళ్ళీ అంత కొత్త ప్రపంచంలోకి వచ్చినట్టు అవుతుంది. ఇన్ కేస్ అంతెందుకు, ఒక one week fifteen days gap ఇచ్చి మళ్ళీ బుక్ ఓపెన్ చేసి చూడండి, ఎంత మనకి కొత్తగా అనిపిస్తుంది అసలు. దాని ప్రకారం మీరు ఆలోచించండి. మీరు ఫస్ట్ ఇప్పుడు టెట్కు చదివేది టెట్కు డిఎస్సికి రెండు విధాలుగా యూజ్ అయ్యే విధంగా ప్లాన్ చేసుకొని చదవండి. ఎందుకంటే పర్టికులర్గా డిఎస్సికే చదవాలి అని అంటే అక్కడ మనకు తెలుగు, ఇంగ్లీష్ అనేది సబ్జెక్ట్స్ యాడ్ అవ్వవు కాబట్టి మళ్ళీ ఇక్కడ మనకు టెట్ స్కోర్ అనేది మనకి ఎంత ఇంపార్టెంట్ అనేది కూడా మనకు తెలుసు. లాస్ట్ టైం మనం రాసిన వాళ్ళకైతే టెట్ ఎవ్వరికీ పెరగలేదు. సో నాకైతే ప్రీవియస్ టెట్ స్కోరే ఉంది నైంటీ టూ. లాస్ట్ టైం అసలు ఇంక్రీజ్ కాలేదు, చదివినా కూడా ఇంక్రీజ్ కాలేదు. నా అదృష్టం బాగుందా బాగాలేదా అని అదే బాగా అనిపించింది. సో పేపర్ చూడడానికి మనకి ఎట్లుంటుంది అని అంటే బాగానే వచ్చింది అనే విధంగా ఉంటుంది. నాది బయోసైన్స్ కాబట్టి నాకు మ్యాథ్స్లో దెబ్బతింటుంది బాగా. నాకు మ్యాథ్స్ నేను చాలా వీక్. సో నేను టు బీ ఫ్రాంక్గా చెప్తున్నా, నాకు మ్యాథ్స్ నేను గుడ్డిగా పెట్టొస్తున్నా. సో అందువల్ల నాకు మ్యాథ్స్లో చాలా దెబ్బతిని నాకు ఇబ్బంది అయిపోతుంది. సో మీరు కూడా అలా కాకుండా కనీసం మంచి స్కోర్ తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఎవరన్నా క్వాలిఫై కా కాని వాళ్ళు ఇది బెస్ట్ ఆప్షన్ మీకైతే. సో ఇంకోసారి.